సిద్దిపేటలో గత 40 ఏళ్ల నుంచి రాక్షస పాలన సాగుతుందని congress నేత mynampally hanumantha rao ఆరోపించారు. Harish Rao ఇంకా అధికారంలోనే ఉన్నామని భ్రమలో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఆయనను siddipet నుంచి తరిమి కొట్టేదాకా నిద్రపోమని స్పష్టం చేశారు. రుణమాఫీ 200% పూర్తి చేస్తామని, రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు.
హరీష్ రావుకు ఒకటే చెప్తా ఉన్నా, సిద్దిపేటకు గడిగడి వస్తుందని, మెదక్కు గడిగడి వస్తావు, నర్సాపూర్ పోతావు, రాష్ట్రమంతా తిరుగుతావు. సోనియమ్మ మా తల్లి తెలంగాణ ఇచ్చినప్పుడు తెలంగాణ నీకు రాసిచ్చిందా, నీ అబ్బ సొత్తా అని చెప్పి అడుగుతా ఉన్నా. siddipet నీ అయ్య జాగిరా అని అడుగుతా ఉన్నా. సిద్దిపేటకు ప్రతి ఒక్కసారి వస్తాం, అవసరమైతే ఇండే మకాన్ వేస్తాం. నువ్వు ట్రంక్ డబ్బా పట్టుకొని తోటపల్లికి పోయే వరకు వెంటాడుతామని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తూ, ఒకటే, మీరు రాజీనామాకు సిద్ధమా అని అడుగుతున్నా. హరీష్ అన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది 200% అమలు చేస్తున్నాం. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన, ఏ గ్రామంలో ఇబ్బంది అయిందో ఆ గ్రామం నుంచి పిలుపొస్తే నేను వెంటనే పోయి టెక్నికల్ ప్రాబ్లం ఏముందో సార్ట్అవుట్ చేసి 200% చేస్తా. ఈ సబ్జెక్టు పక్కన పెట్టేయి, అది 100% నేను ప్రామిస్ చేస్తున్నా. మా వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు, 200% మేము చేస్తాం. మరి నీ సంగతి అడుగుతా ఉన్నా, ఊకయ్య హనుమంతరావు గారు వచ్చి ఏదోటి మాట్లాడుతుంటాడని. నేను మాటల వ్యక్తిని కాదు సార్, 97 నుంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నా, సొంత డబ్బులు ఖర్చు పెట్టినా. మీరు సొంత డబ్బులు కాదు, ట్రంక్ డబ్బాతోనొచ్చి లక్షల కోట్లు దోసుకున్నారు, లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. నేను ఇది పడగొట్టినా అది పడగొట్టినా అంటున్నారు. మీ siddipet ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏవైతే మాట ఇచ్చినామో, మా హరికృష్ణ ఎన్నికలకు ముందు మాట ఇచ్చిండో దానికంటే 10 రెట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా siddipet చేస్తానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. రైట్ దుర్గారెడ్డి, సిద్దిపేటలో congress నేతలు బైక్ ర్యాలీ నిర్వహించడం మనం చూస్తున్నాం. భారీ బందోబస్తు నడుమ బైక్ ర్యాలీ నిర్వహించారు. అయితే అటు Harish Rao పైన కూడా congress నేత mynampally hanumantha rao కొన్ని ఆరోపణలు చేయడం కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రత్న, సిద్దిపేటలో ఈ రోజు మాత్రము congress మాత్రము భారీ కాన్వాయ్ బైక్ ర్యాలీ నిర్వహించింది. దీంతో పాటు రైతు రుణమాఫీ మాత్రం సంపూర్ణంగా మేము అందిస్తున్నాము. 2 లక్షల రుణమాఫీ 15 ఆగస్టు లోపల అందించినట్లుంటే ఖచ్చితంగా రాజీనామా చేస్తానని చెప్పి మాజీ మంత్రి siddipet ఎమ్మెల్యే Harish Rao చేసిన కామెంట్ మీరు కట్టుబడి ఉండాలని చెప్పి ప్రధానంగా మైనంపల్లి కావచ్చు congress నేతలంతా కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు, ఇటీవల ఫ్లెక్సీలు, ఆ తర్వాత ప్రెస్ మీట్లు, ఆ తర్వాత ర్యాలీ, ధర్నా కొనసాగింది. దీంతో పాటు ఈ రోజు మాత్రము ఇక్కడ siddipet ఆ రాజీవ్ గాంధీ చౌరస్తా అంటే పున్నాల చౌరస్తా నుంచి siddipet అంబేద్కర్ సర్కిల్ వరకు మాత్రం congress పార్టీకి సంబంధించిన మైనంపల్లి నేతృత్వంలో మాత్రం siddipet జిల్లా అధ్యక్షుడు తుమ్ముకు నర్సారెడ్డి, ఇన్ఛార్జి పూజల హరికృష్ణ నేతృత్వంలో మాత్రము భారీ కాన్వాయ్ జరిగింది. ఆ కాన్వాయ్ లో మాత్రము బ్లాక్ ఆఫీస్ కు రాగానే అక్కడ డైవర్ట్ చేయడం జరిగింది. పోలీసులు మాత్రం ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది కనుక మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అక్కడ నుంచి ఆంక్షలు విధించి అక్కడ నుంచి వాళ్ళు ఆ సర్దార్ పాపన్న చౌరస్తా నుంచి siddipet భారత్ నగర్ అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్ వరకు కొనసాగిన తర్వాత ఆ భారత్ మన అంబేద్కర్ సర్కిల్లో ప్రెస్ మీడియాతో మాత్రం మాట్లాడుతున్న మైనంపల్లి హనుమంతరావు 97 నుంచే రాజకీయం చేస్తున్నాను, మీరు 10 ఏళ్లు చేసిన అభివృద్ధి ఏంటో ఈ ప్రజలు చేశారు, చూశారు. ఆ తర్వాత మేము మాట ఇచ్చాం, మాట ఇస్తే 200 సార్లు చెప్తున్నాము. ఖచ్చితంగా ప్రతి రైతుకు ఎవరైతే జనం రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో టెక్నికల్ సమస్యలు ఉంటే అందరికీ కనుక ఖచ్చితంగా మీరు మాత్రం వ్యవసాయ అధికారి కలిసి ఇచ్చిన తర్వాత సమస్యను పరిష్కరించకపోతే గ్రామ గ్రామానికి వెళ్తాం, ప్రతి రైతును ఆ సమస్యని పరిష్కారం చేసే దిశగా మేము ముందుకెళ్తాం కనుక నువ్వు రాజీనామా చేస్తానికి కట్టుబడి ఉన్నావు, రాజీనామా దిశగా ముందుకెళ్తా అంటున్నావు కనుక ఆ ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ వ్యక్తం చేయడం. దీంతో పాటు ఆ మైనంపల్లి చేసిన ఆరోపణలకు కూడా ఇప్పుడు brs సంబంధించిన నేతలు కూడా ప్రెస్ మీట్ పెట్టి తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఒకరిపై ఆరోపణలు ఒకరు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మైనంపల్లి చేసిన కామెంట్స్ కట్టుబడి ఉంటాడా నిజంగానే మాజీ మంత్రి Harish Rao ఆ ఖచ్చితంగా మీరు మాట ఇచ్చి తప్పాలంటున్నారు, ఖచ్చితంగా 2-3 సార్లు ఇదివరకు ఆ తెలంగాణ రాష్ట్రం కోసం మీరు ఉద్యమాల సిద్ధమైన సందర్భంలో కూడా రాజీనామా చేశారు, ఇప్పుడు ఎందుకు వెనకపోతున్నారు, మీకు రాజకీయమే కావాలన్నా లేకుంటే ప్రజలకు ఇచ్చిన మాటను కట్టుబడి ఉండలేరా అని చెప్పి ఆర్ట్ కామెంట్ మాత్రము ఇక్కడ మైనంపల్లి హనుమంతరావు చేసిన దృశ్యాలు, ఆయన చేసిన మాటలు మనము చూడడం జరుగుతుంది. దీంతో పాటు సిద్దిపేటలో మాత్రం ఈ రోజు హైటెన్షన్ వాతావరణం తెలుగు హైటెన్ అంటే దాదాపు హాట్ టాపిక్ గా మారిన విషయాలు అయితే కనిపిస్తున్నాయి రాత్రి. దీంతో పాటు మైనంపల్లి వర్గీయులు congress శ్రేణులు మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేసేంత వరకు ప్రతిరోజు ఉద్యమం చేస్తాము, ఖచ్చితంగా ఏ రైతుకు అందలేదా మీరు సంపూర్ణ మద్దతు మీరు సమావేశాలు పెడుతున్నారు, మీరు ఏ రైతుకైతే రాలేదో ఆ రైతు సంబంధించిన వివరాలు మాకు ఇవ్వండి, ఖచ్చితంగా ఎందుకు రాలేదు, టెక్నికల్ సమస్య ఉందా లేకుంటే ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేస్తాము, ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ ఎంతవరకు రుణమాఫీ చేసేంత వరకు కూడా మేము వెనకాడే పరిస్థితి లేదు. నిజంగా ఆ రోజు మాత్రం రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ ఇక్కడ హైదరాబాద్ వచ్చిన సభ పెట్టినప్పుడు కానీ సిద్దిపేటకు వచ్చిన Revanth Reddy ముఖ్యమంత్రి వచ్చినప్పుడు సభ పెట్టే విషయాలు చూసినా కానీ ఏ మాటకు వెనుకపోము, ఖచ్చితంగా ఆ హామీలన్నీ కూడా 6 గ్యారెంటీలు 13 హామీలు కూడా అమలు చేస్తాం, కొంత సమయం పడుతుంది తప్ప మీరు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి తర్వాత మేము చేసిన 8 ఏళ్ళ అభివృద్ధి ప్రజలు గ్రహిస్తున్నారని చెప్పి కూడా మైనంపల్లి హనుమంతరావు హాట్ కామెంట్ చేసిన విషయాలు అయితే మనకు తెలుస్తుంది. Ratna.
Right, thank you Durgareddy.